ఈరోజు మన షాప్ కోసం Nellore లో ఉండే చిన్న బజార్కి వెళ్ళి బేసిక్గా జ్యువెలరీ వాటి కోసం తమిళనాడుకి వెళ్తాను నేను. అక్కడ క్వాలిటీ బాగుండు. మనం ఏ పని చేసినా కూడా కొంచెం డిఫరెంట్గా చేయాలి. అందరిలా మనం చేస్తే ఏం బాగుండు, నాకైనా హ్యాపీ అనిపించాలి కదా, ఏమంటారు? ఈ పౌడర్ ఎక్కడో చూసినట్టు అనుకుంటున్నారా? మన చిన్ననాటి ఎక్కడైనా కనిపించినా ఆయనకు లడక్కని తీసుకుని లడక్కని తెచ్చేస్తానండి. ఇంకైతే అక్కడ 2 గ్రేప్స్, రెండంటే రెండుండే గుత్తులు తీసేసుకున్నాను. ఎందుకంటే మనకి వేరే ఛానల్స్ ఉన్నాయిలేండి, వాటికైనా ఫోటోషూట్స్కి బాగా సెట్ అవుతాయి కదా, ఏమంటారు? ఇంకపోతే మనం కొంచెం డబ్బులు ఎత్తుకొని పోయి కొంచెం మెటీరియల్ తెచ్చుకున్నాం. బేసిక్గా పార్లర్ అంటే కొంచెం ఉమెన్స్ వేర్ పెట్టుకున్నామంటే ఐరోని ఈరోని అన్నీ పెట్టుకున్నామంటే, అదేగాక మనం కొంచెం మండలంలో పెట్టింది టౌన్లో పెట్టున్నామంటే వేరుంటుంది. అందుకోసం వ్యాజ్లీన్ మీద అర్ధ రూపాయే వస్తుందండి. ఈ అర్ధ రూపాయి మనం ఎప్పుడుకి సేల్ చేసి ఎప్పటికి అయినా పర్వాలేదని చెప్పి ఒక బాక్స్ అయితే తీసేసుకున్నాను. వ్యాజ్లీను స్మాల్ది 10 రూపీస్వి. ఇది ఏందో వాడు నాకు ఫ్రీగా ఇచ్చినట్టు వాడు ఫీల్ అయ్యాడు. మనకి 40 రూపీస్ ఇవ్వాల్సి ఉంటే ఎంతైనా మార్వాడీసు చాలా గట్టిగా ఉంటారండి. మనమే అదే అనుకోండి, ఏదో ఒకటి తీసుకోపో అని అనేస్తాం మనం. వాళ్ళు అర్ధ రూపాయి కూడా వదలరు. వాడేందో నాకు ఫ్రీగా ఇచ్చినట్టుగా ఇక తీసుకోపో ఆ 2 అని అంటున్నాడు. ఇంకా పోతే పార్లర్ అంటే ఉమెన్స్ కదా వచ్చేది, అందుకోసంగా మనం స్టిక్కర్స్ తెచ్చిపెట్టామనుకో చాలా బాగా సేల్ అవుతాయి, ఏమంటారు? రంగురంగుల స్టిక్కర్స్. బేసిక్గా బిజినెస్ చేసేవాళ్ళు మన కస్టమర్స్ని గమనిస్తూ ఉండాలి. ఏంటంటే వాళ్ళు ఎలాంటి స్టిక్కర్స్ పెట్టుకుంటున్నారు, వాళ్ళు ఎలాంటి ప్రోడక్ట్స్ వాడుతున్నారు, దాన్ని బట్టి మనం తెచ్చుకోవాలి. మనకు నచ్చిన ఎన్ని పోసేసుకున్నామనుకో లాస్ అయిపోతాం, ఏమంటారు? ఇంకపోతే ఈ ఛానలు ఎవరికో ఏదో తెలుపుకోవటం కోసం కాదు, నా కోసం నేను పెట్టుకున్న ఈ ఛానల్. రేపొద్దున నేను చూసుకోవాలి ఈ ఛానల్లో నేను ఎప్పుడు ఏ మెటీరియల్ తెచ్చుకున్నాను ఏంది అనే దానికోసం. ఇన్స్టాగ్రామ్ నాకు నచ్చలేదు, అక్కడ నాకు కొంచెం భయం వేస్తుంది. అందుకోసం యూట్యూబ్లో పెట్టుకున్నామంటే కొంచెం సేఫ్గా ఉంటాయి కదా, అందుకోసంగా. స్టిక్కర్స్ చూడండి, ఒక్కొక్క మన షాప్కి వచ్చే కస్టమర్స్ అందరినీ గమనిస్తూ ఉంటాను నేను, వాళ్ళు ఎలాంటి స్టిక్కర్స్ పెట్టుకున్నారు అని, దాన్ని బట్టి తీసుకొని వస్తాను. ఒకప్పట్లో అయితే మనము ఎథిక్స్ వాల్యూస్కి ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చేది. మన ఎథిక్స్ని వాల్యూస్ని మన కస్టమర్లు ఏం చేశారంటే తుంగలో తొక్కేశారు. అందుకోసంగా మనం కూడా బిజినెస్ పర్సన్ లాగే ఆలోచించాలండి. ఈ రోజుల్లో మంచిగా ఆలోచించినామంటే మనల్ని చెడుగా చేసేస్తారు. పనికి రానోళ్ళుగా చేసేస్తారు. ఏమంటారు? ఇంకా పినీసులు కంపల్సరీ కదా ఉమెన్స్ అంటే. పినీసులు తీసుకున్నానుకో ఒక బాక్స్ నేను. ఇంకా స్టిక్కర్స్ డిఫరెంట్ డిఫరెంట్‌గా తీసుకొని కొన్నైతే బాక్స్ ఐటెమ్ తీసుకున్నాను. ఇంకైతే వ్యాజిలిన్ ఆల్రెడీ చూసినారు కదా! మనం కొంచెం డబ్బులు ఎత్తుకొని పోయాం. కొంచెమే తెచ్చుకున్నాం. నేనేమనుకుంటున్నానంటే మనం చీటీ డబ్బులు అవి వేసినప్పుడు నెట్టుగా అమౌంట్ వచ్చినప్పుడు అప్పుడు చెన్నై ప్రయాణం పెట్టుకో. మన షాప్ జరిగేటప్పుడు కొంచెం డబ్బులు వచ్చినప్పుడు కొంచెం కొంచెంగా తెచ్చిపెట్టుకోవాలి. అది నేను ఆలోచించాను. నేను 2025కి నా మైండు చాలా షార్ప్ అయిపోయింది. ఎంత షార్ప్ అంటే మనము ఒక బిజినెస్ పర్సన్‌గానే ఆలోచించాలి. ఎథిక్స్, వాల్యూస్ అన్నట్టు మనం ఆలోచించినామంటే అవతలోళ్ళకి లేకపోతే మనం ఆలోచించి ఏం ఉపయోగం చెప్పండి? ఇంకైతే కోను దువ్వెనలైతే తీసుకున్నాను. ఇవి మన కస్టమర్లు నేను వాళ్ళకి కటింగ్ చేసేటప్పుడు కంపల్సరీ అడుగుతూ ఉంటా. నాకైతే సూపర్‌గా సేల్ అయ్యే లిప్‌స్టిక్ ఏదైనా ఉందంటే ఇది. ఆల్రెడీ రెండైతే సేల్ అయిపోయినాయండి. 2 సేల్ చేసేసినాం కదా! ఇవైతే నాకు చాలా బాగా సేల్ అవుతాయండి. మెయిన్ కలర్స్ వస్తాయి. అందుకోసంగా నేను ఏది బ్రాండ్ ఐటెమ్ పెట్టనండి. ఎందుకంటే బ్రాండ్ ఐటెమ్ పెట్టామంటే రూపాయి, అర్ధ రూపాయి మనం రెంట్లు కట్టుకోవాలి, అవి కట్టుకోవాలి, ఇవి కట్టుకోవాలా. ఒకటి మనం ఉండే గ్రౌండ్‌ని చూసుకొని మన బిజినెస్ పెట్టుకోవాలి. అతి తక్కువ గ్రౌండ్‌లో ఉన్నామనుకో, అక్కడ నువ్వు బ్రాండ్ పెట్టినా కూడా ఏం ఉపయోగం ఉండదు. నువ్వు బ్రాండ్ ఏరియాలో ఉండి లోకల్ క్వాలిటీ పెట్టావంటే యూజ్ ఉండదు. మనం అక్కడ ఉండే మనుషుల్ని బట్టి మన బిజినెస్‌ని డెవలప్ చేసుకుంటూ ఉన్నామనుకో, మనకి ఎలాంటి లాస్ అవ్వదు. అవతలోళ్ళు ఇంకొకటి ఏందంటే స్టడీ సరిగ్గా లేనోళ్ళ మధ్యలో మన బిజినెస్ జరగాలంటే ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు మనల్ని ఈజీగా ఎదవలను చేసేస్తారు. ఎందుకంటే మన విషయాలు అవతల పార్లర్‌లో పోయి చెప్తారు. అవతల పార్లర్‌లో వచ్చి మనకు చెప్తారు. నేను ఒకటే చెప్తాను నా కాడకొచ్చినోళ్ళు, నచ్చలేదా వదిలేసేయండి. ఇతరుల గురించి నాకు చెడుగా చెప్పకండి. ఆడ చెప్పినారు కాబట్టి నా గురించి కూడా చెప్తారు కదా! ఏదైనా ముక్కుసూటిగానే ఉంటానండి. అందుకోసం ఏ సమస్యలు ఎక్కువ పడను. ఒకసారి ఏం చేశానంటే ఈ పినీసులు పెద్ద ప్యాకెట్ తెచ్చుకున్నా రూ. 50, రూ. 10 లెక్కన అమ్మేసా. దాని మీద రేట్ లేకపోయేసరికి. అంత తింగరదాన్నని కాదు. అందరూ మనలాంటోళ్ళే కదా ఆడపిల్లలు అని నేను అనుకుంటా.
ఇంకా లైట్ కలర్ నెయిల్ పెయింట్లు అయితే తీసుకున్నాను. ఎప్పుడు మనం వెళ్ళినా కూడా కంపల్సరీ నెయిల్ పెయింట్స్ అయితే తీసుకుంటూనే ఉంటాను మన షాప్‌కి. మనం ఉన్న ప్లేస్‌ని గజిబిజి గజిబిజి కాకుండా దాన్ని ఆలోచించి, ఆలోచించి మెటీరియల్ పెట్టుకోవాలి. మనం ఏదో షో కోసం చూసుకున్నామనుకోండి, చిన్న పార్లర్లు వాళ్ళకి, పెద్ద వాటిల గురించి అవి వేరు. కొంచెం కొంచెం మెటీరియల్ తెచ్చుకుంటా మనం ప్లేస్‌ని అడ్జస్ట్ చేసుకుంటూ అలాగ పెట్టుకోవాలి. ఏ మెటీరియల్ పెట్టుకున్నా కూడా. ఒకేసారి మెటీరియల్ అంతా తెచ్చి పోసేసామనుకో మనం లాస్ అవుతాం కంపల్సరీగా. ఇంకైతే ఈ నెయిల్ పెయింట్స్ అన్నీ లైట్‌గా చేతులకేంది అన్నీ వేసుకొని ఉందనుకుంటున్నారా? ఈ వీడియో పెట్టే ముందే కస్టమర్లు వచ్చారు. వాళ్ళకి మనం చెక్ చేసి ఇవ్వాలి కదా! ఐలైనరు, లిప్‌స్టిక్స్ అయ్యి. ఇంకైతే నేను క్వాలిటీ అయిన స్టిక్కర్స్ అయితే ఒక 3 బాక్సులు తీసుకున్నాను. నేను ఏదైనా క్షుణ్ణంగా చెక్ చేసే తీసుకుంటానండి. ఇంకా మనకి పిల్లలకి బేబీ కటింగ్ చేస్తాం కదా! వాటి కోసం క్వాలిటీ అయిన బ్లేడ్స్ అయితే తీసాను. చెక్ చేసి తీసుకుంటాను. మొహమాటానికి పోతే పెద్దోళ్ళు ఒక సామెత ఉంది, లంచి పెళ్ళాం అవుతుందని. ఇది నేను కొంచెం సూటిగా చెప్పినా కూడా ఇది నేను గట్టిగా నమ్ముతానండి. మనం మొహమాటానికి పోయినామనుకో లేనిపోని సమస్యల్లో విరుక్కోవాల్సింది వస్తాము. అందుకోసంగా మనం ఏదైనా చెక్ చేసుకొని తీసుకున్నామనుకో, ఇంకా మనం మార్వాడి వాళ్ళ కాడ మనం ఏమైనా తీసుకోవాలన్నా కూడా ఒకటి 10 సార్లు చెక్ చేసుకోవాలి. వాళ్ళు మళ్ళీ కొంచెం డ్యామేజ్ అయినా కూడా మాకు తెలియదు, మీరే చేసుకో ఉంటారు ఇలా అంతా అంటారు. అందుకోసం కొంచెం రూడ్‌గా మాట్లాడేనా, ఈ ఛానల్ నా కోసమే రేపొద్దున చూసుకోవటం కోసం పెట్టుకున్నానులే. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందరుంటుంది మీ Madhu. బాయ్.